IPL twenty twenty four సీజన్లో సొంత మైదానాల్లో ఫ్రాంచైజీల గెలుపు సెంటిమెంట్ కొనసాగుతోంది. ఇప్పటి వరకు జరిగిన ఎనిమిది మ్యాచ్ల్లో హోమ్ టీంలే విజయాలు సాధించాయి. తాజాగా సన్ రైజర్స్ తమ సొంత మైదానమైన ఉప్పల్ స్టేడియంలో ముంబై ఇండియన్స్ పై తిరుగులేని విజయం సాధించి సెంటిమెంట్ ను కొనసాగించింది. ఐపీఎల్లో ఎన్నడూ లేనట్లుగా హోమ్ గ్రౌండ్స్ లో ఫ్రాంచైజీల హవా కొనసాగుతోంది. ఇదే సెంటిమెంట్ మున్ముందు కొనసాగితే విజేతలను ముందుగానే పసిగట్టవచ్చు. బెట్టింగ్ రాయుళ్లకు ఈ సెంటిమెంట్ కాసులు వర్షం కురిపిస్తోంది. జైపూర్లో రాజస్థాన్ ఢిల్లీతో తలపడనున్న నేపథ్యంలో ఈ మ్యాచ్ ఫలితం ఆసక్తి రేపుతోంది. హోమ్ గ్రౌండ్ సెంటిమెంట్ నమ్ముకుని మెజారిటీ శాతం రాజస్థానే గెలుస్తుందని ప్రెడిక్ట్ చేస్తున్నారు. ఢిల్లీతో పోలిస్తే రాజస్థాన్ టీం పటిష్టంగా ఉండడంతో నేటి మ్యాచ్లో రాజస్థాన్ గెలుపు ఖాయమని అభిమానులు అనుకుంటున్నారు. ఆరంభ మ్యాచ్ నుంచి ఇప్పటి వరకు ఆతిథ్య జట్ల ఆధిపత్యమే కనిపించగా దీన్ని ఏ టీం బ్రేక్ చేస్తుందో చూడాలి.